Siddhu Jonnalagadda హీరోగా, అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటిస్తున్న టిల్లు స్క్వేర్ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ అయింది. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ట్రైలర్ ను మూవీ టీం రిలీజ్ చేసింది. ఈ ట్రైలర్ లో సిద్ధు జొన్నలగడ్డ జోష్ ఓ లెవెల్లో ఉంది. మరోసారి తన మార్కు నటనతో చెలరేగిపోయారు. అంతేకాక అనుపమ పరమేశ్వరన్ కూడా సూపర్ గా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంటోంది. టిల్లు స్క్వేర్ సినిమా ట్రైలర్ విషయానికి వస్తే ముఖానికి బ్లాక్ ఫేస్ ప్యాక్ వేసుకుని టిల్లు స్క్వేర్ ట్రైలర్ లో ఎంట్రీ ఇచ్చాడు. మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ఉన్న Tillu square trailer romance, catchy dialogues, entertainment తో ఆకట్టుకుంది. ముఖ్యంగా డైలాగ్ డెలివరీలో సిద్ధు మరోసారి దుమ్మురేపాడు. ఈ ట్రైలర్ తో ఈ చిత్రంపై అంచనాలు మరింత పెరిగేశాయి. మార్చి ఇరవై తొమ్మిదిన ఈ మూవీ రిలీజ్ కానుంది. ఇక ఆల్రెడీ ఈ మూవీ నుంచి టీజర్ అండ్ సాంగ్స్ రిలీజ్ అయ్యి ఆడియన్స్ లో మంచి బజ్ ని క్రియేట్ చేశాయి. తాజాగా ప్రేమికుల రోజు దినోత్సవం సందర్భంగా ట్రైలర్ ని ఆడియన్స్ ముందుకు తీసుకువచ్చారు. ఈ సినిమాలో కూడా ఓ అమ్మాయి కారణంగా సిద్ధు ప్రాబ్లమ్స్ చిక్కుకున్నాడని తెలుస్తోంది. అంతేకాదు అనుపమ సిద్ధు మధ్య రొమాంటిక్ సీన్స్ కూడా గట్టిగానే ఉన్నాయి. డీజే టిల్లు మాదిరిగానే ఈ సినిమా కూడా కంప్లీట్ ఎంటర్టైన్ గా ఉంటుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. అలాగే సిద్ధు అనుపమ మధ్య డీప్ లిప్ కిస్ సీన్ కూడా చూపించారు. ఈ ట్రైలర్ అయితే ఆసక్తికరంగా ఉంది.